నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Like చేయండి నాన్న, బంగారు కొండలు ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, ఏం కష్టం లేదు, ఏసీలో కూర్చున్నాం చక్కగా, సెంటులు కూడా కొట్టుకున్నాము. కానీ మీరు లైక్ చేస్తే మీరు లైక్ అయిపోతారు అని అంటే మీరు నమ్మరు కదా, మీ ఇష్టం. లైక్ చేసి లైక్ చేయండి, డిస్లైక్ చేయండి, నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఈరోజు నేను ప్రతి వీడియో కూడా జీవితంలో డబ్బు విషయం గురించి, ఆరోగ్యం విషయం గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది నా వీడియోలో.
ఎస్,
ఇవన్నీ కూడా అయితే పుస్తకాల పురుగులు చూసి ఇది చూసి ఆ వీడియో చూసి కాదు, reality. Baba is the real. నాకు ఏం జరిగినా చెప్తూ ఉంటాను నేను. ఎందుకంటే నాకు ఏం వచ్చినా, నాకు ఫిస్ట్లో వచ్చింది, దాని ప్రాబ్లం ఎలా జయించానో రూపాయి ఖర్చు లేక నేను జయించాను. ఇదిగో డెంటల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి ఒక పదిహేను లక్షలు ఖర్చు అయింది, నా మొహం అంతా పాడైపోయింది, మాట కూడా క్లారిటీ వస్తలేదు, అది కూడా చెప్పేశానుగా. అంటే ఇది ఇలా చేయకండి నాన్న, అలా చేస్తే మీ మీ పళ్ళు ఖరాబ్ అయిపోతాయి అని. ఇలా ప్రతి విషయంలో కూడా నేను చెప్తూ ఉంటే నన్ను ట్రోల్ చేసేవాళ్ళు ఓ గింతమంది ఉంటారు.
కానీ మీరు ట్రోల్ చేసి కొద్దీ ఇంకా
అంతేగా, ట్రోల్ చేసినాకు చేసుకోండి నాన్న, చేసుకోండి చేసుకోండి, ఎందుకంటే రియాలిటీ కదా. నేను ఇప్పుడు ఈ వీడియో చెప్పబోతున్నాను, మీరు ఏ ప్రశ్న అడుగుతారో దాన్ని కూడా బాగా ట్రోల్ చేశారు. సో ఈరోజు ఏంటి ప్రశ్నల మూట?
మాకు బాగా డబ్బులు కావాలి బాబా, చాలా డబ్బులు అవసరం ఉంది, చాలా డబ్బులు కావాలి.
అమ్మా ఏంట్రా, మొన్న ఆల్రెడీ సాల్ట్ వాటర్ అయిపోయింది, ఇంకా మళ్ళీ చా ఆయన సరిపోవట్లేదు అన్నమాట దాహం.
వచ్చి కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్, ఇష్టం పెరిగిపోతుంది.
దీన్ని ఏమంటారంటే ధనదాహం.
ధనదాహం.
ఏ దాహమైనా తీరుతుంది. ఇప్పుడు నేను తాగ మ్యాజిక్ బాల్తో తీరుతుంది, కొంచెం తాగుతాను ఇట్లా అయిపోయింది. మళ్ళీ సాయంత్రం వరకు ఐదారు బాటిల్ తాగుతాను, కానీ ఎక్కువ ఇరవై ముప్పై బాటిల్ తాగలేం ఇంకా. నీళ్ళైనా ఆహారమైనా చాలమ్మా అంటాం, అవునా కదా?
అవును.
కానీ డబ్బు విషయంలో దాహం, ధనదాహం, ధనదాహం. ఎంత సంపాదించినా, ఇప్పుడు బిల్ గేట్స్ సంపాదించాడు, ఎలా ఇంకా ఇంకా సంపాదించాడు, ఎప్పటిదాకా ఈ గాలి ఉన్నంత వరకు అంతే కదా.
డబ్బుకున్న మ్యాజిక్ అది కదా బాబా.
ఎందుకంటే జీవితంలో నాకు మూడు సార్లు పెళ్ళయింది. ఫస్ట్ టైం, సెకండ్ టైం అని కదా. ఫస్ట్ టైం చేస్తే ఫస్ట్ టైం అంటారు, సెకండ్ టైం చేస్తే సెకండ్ టైం అంటారు కదా. కానీ మనీ విషయంలో మాత్రం ఎంతమంది చేతులు మారినా దాన్ని సెకండ్ హ్యాండ్ అన్నారు. సూపర్ కోట రమాదేవి గారు ఫస్ట్ హ్యాండే అంటారు.
ఎస్, అవును.
ల్యాండ్ కూడా అంతే. వావ్, అందుకోసమే ఈ రెండింటిని, మనీని ల్యాండ్ని మనం చాలా చాలా ప్రేమించాలి, తీసుకోవాలి.
<chuckles> ఓకే, తీసుకుంటాం మరి.
ఓకేనా? సో ఈరోజు మీరు డబ్బులు బాగా కావాలన్నారు కాబట్టి
మీరు మనీ పవర్ మాస్టర్ కదా.
మాస్టర్లకే మాస్టర్ అయిపోయినాయి ఇక్కడ ట్రోల్లో.
అవును. <laughs>
సో అందుకోసం ఈరోజు బంపర్ బంపర్, ఎందుకంటే ఈ వీడియో చేసినప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చారే సైంటిస్ట్ అన్నారు, వచ్చాలే సైంటిస్టు, మళ్ళీ చెప్తా, ఎందుకంటే ఆల్రెడీ అవి చేసిన తర్వాతనే ఇలా అయ్యాను కాబట్టి బాగా డబ్బులు వచ్చాయి కాబట్టి అందరికీ వచ్చాయో లేదో కానీ నాకు మాత్రం ఫుల్గా వచ్చాయి.
<chuckles>
నిజం చెప్తున్నాను, నిజం చెప్పాలి, నిజం చెప్పాలి, నిజమే చెప్తున్నా.
ఫుల్గా.
అందరికి వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు. ఎందుకు రాలేదంటే సూపర్ కోట్ రమాదేవి గారు నేను చెప్పింది కామెడీ పీస్ అనుకున్నారు, ఎర్రగడ్డ అనుకున్నారు, తెల్ల చొక్క అనుకున్నారు, పూల చొక్క అనుకున్నారు, నేల టిక్కట్ అనుకున్నారు, ఇలా అంతా ట్రోల్ చేసేవాళ్ళు.
<chuckles>
కానీ వాళ్ళకి వచ్చాయో లేవో నాకు తెలియదు, ఎందుకంటే ట్రోల్ చేశారు కదా. ఇంక ఈ మధ్య ఒక అమ్మాయి కూడా ట్రోల్ చేస్తుంది నన్ను, అమ్మాయిలు కూడా ట్రోల్ చేస్తున్నారు చూడండి.
<chuckles>
అబ్బాయిలు చేస్తే ఏమో కాదు, అమ్మాయిలు కూడా వచ్చాలే
అంటే అందరూ మీ వీడియోస్ ఫాలో అవుతున్నారు.
బాగా, వాళ్ళకి ఎక్కడో మండుతుంది. నేను కూర్చుని చాలా డబ్బులు సంపాదిస్తున్నా, మరి ఇక్కడ నిలబడి సంపాదించన్నా, కూర్చునే సంపాదించవచ్చు కదా.
<laughs> హ్మ్.
నేను నిలబడి సంపాదించినా, కూర్చుని సంపాదించినా, పడుకొని సంపాదించినా, సంపాదించిన మాత్రం కామన్. అర్థమైందా?
<laughs>
నిద్రపోయినా నాకు డబ్బులు వస్తూనే ఉంటాయి నా అకౌంట్లో. ఇది అఫర్మేషన్, అలా జరిగిపోయింది. బా టెక్నిక్ చెప్పండి గురువుగారు, నాకైతే బీపీ ఆగట్లేదు.
హ్మ్.
బీపీ ఆగట్లేదా? నేను బాత్రూమ్ ఆగట్లేదు అనుకున్నాను.
<chuckles>
ఓకే రైట్, ఏదేమైనా మీకు డబ్బుల విషయం చెప్పిన తర్వాత మీరు బాత్రూమ్కి వెళ్ళొచ్చు, మీరు హనీమూన్ వెళ్ళొచ్చు. ఓకేనా? రైట్. ఇప్పుడు నేను ఏం చెప్పానంటే సూపర్ కోట రమాదేవి గారు ప్రపంచవ్యాప్తంగా చాలామంది డబ్బులు ఎలా లెక్క పెడతారు?
హ్మ్.
మామూలుగా అయితే ఇలా కదా, ఇలా అంటే మీకు కౌంట్ కూడా చెప్పాలి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
అంతే. హ్మ్.
అమ్మా మిషన్ కన్నా ఎక్కువ ఫాస్ట్గా లెక్క పెడుతున్నాం, అదే అలవాటు అయిపోయిందిగా, మా పని ఇదే, మా పని ఇదే, రోజు ఇదే పని.
హ్మ్. రోజు అదే పనిగా మీకు డబ్బులు లెక్క పెట్టుకోవడమే.
అయితే నేను ఇలా లెక్క పెట్టను, మీకోసం ఇలా లెక్క పెట్టా.
హ్మ్.
న్యాచురల్గా వాళ్ళందరూ లెక్క పెట్టేవాళ్ళు, అందుకోసమే వాళ్ళు కోటీశ్వరు.
హ్మ్. బాబా ఎలా లెక్క పెడతారు?
బాబా బాబా స్టైల్ వేరు కదా, అందుకోసమే ఇలా లెక్క పెట్టేవాళ్ళు. చూసారు కదా, ఇలా లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళిపోతుంది, వెళ్ళిపో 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 అంటున్నారు.
హ్మ్. హ్మ్.
భలే చెప్పారు లాజిక్. బిల్ గేట్స్ అలా లెక్క పెడతారా, అంబానీ లెక్క? అరే నీకెందుకయ్యా, నువ్వు చూసావా వాళ్ళు లెక్క పెట్టే టైపు నువ్వు చూసావా? నువ్వేమన్నా అసలు లెక్క పెడతారా వాళ్ళు? వాళ్ళకి అన్నీ ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ అయిపోతాయి, లెక్క పెట్టే టైం ఎక్కడుంది వాళ్ళకి? మనం కొంచెం ఎదుగుతున్నాం కదా, కొన్ని ఫార్ములాలు పాటిస్తే మంచిదని చెప్తున్నా.
టెక్నిక్స్.
ఇదంతా మైండ్ గేమ్ నాన్న. ఇలా లెక్క పెడితే ఇట్లా వస్తాయి, అలా లెక్క పెడితే ఇట్లా వస్తాయి. కాదు, మైండ్ గేమ్. మిమ్మల్ని గేమ్లో దించుతున్నా, మిమ్మల్ని ముగ్గులో దించుతున్నా,
<chuckles> డబ్బులోకి దించండి.
డబ్బులకే దించుతున్నా. మీకు ఇవన్నీ చెప్పేది ఏంటి తెలుసా అండి, నేను ఇలా వచ్చేసి మీకు ఇవన్నీ గోల్డ్ వాచ్లు ఇవన్నీ పెట్టుకుని వస్తే మీ నిజంగా నాకు ఇవన్నీ రియాలిటీగా జరిగింది కాబట్టి మీరు బాగా నమ్ముతారని నేను చెప్తున్నా.
<laughs> హ్మ్.
నేను చెప్తే మీకు నమ్ముతారు కాబట్టి అది ఇంప్లిమెంట్ అవుతుంది.
ఇవన్నీ నిజాలు కావు, ఇవి నేను చెప్పేటి అన్నీ కూడా నిజాలు కావు. మరి ఎలా నిజాలు అవుతున్నాయి? baba pandurangam మ్యాజిక్ బాటిల్ ఇలా చేశాడు కాబట్టి అలా చేస్తే ఇలా వస్తుందని మైండ్ నమ్ముతుంది, యూనివర్స్ నమ్ముతుంది, అప్పుడు సక్సెస్ అవుతుంది. ఇది దీంట్లో ఏం లేదు, మీరు ఇటు లెక్క పెట్టినా ఇటు లెక్క పెట్టినా అటు లెక్క పెట్టినా వస్తాయి. కానీ నేను చెప్పే ప్రాసెస్ ఉంది కదా, దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంది. నేను చెప్పే వాక్కులో సత్యం ఉంటుంది, నేను చేసే ప్రాసెస్లో సత్యం ఉంది. ఈ మైండ్ వింటుంటుంది, కళ్ళు చూస్తుంటాయి, చెవులు వింటుంటాయి, ఇవన్నీ అప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది. పదిహేను నెంబర్ రాసుకుంటే అయిపోతా అంటే కాదు, నేను రాస్తాను కదా ప్రాక్టికల్. అరే మీకు అర్థం కాలేదు, సైన్స్ దీనిలో చాలా ఉంది. అందుకోసమే ఇట్లా అంటే నిజంగానే పోతుంది బయటకి ఇది. అవును వెళ్ళిపోతుంది, మీ దగ్గర డబ్బు నిలబడదు తెలుసా. ఈ వీడియో చూసిన వెంటనే మీకు అలా ఆ భావాలు అనిపిస్తాయి కాబట్టి మీకు నిజంగానే అట్లా వెళ్ళిపోతుంటాయి. అలానా? అవును, మైండ్ ఏం చెప్తుంది ఏంటది? ఇప్పుడు నేను ఇప్పుడు వెళ్ళిపోతుంది అన్నాను కదా, మీరు చూడండి రోజు ఇట్లా లెక్క పెట్టండి, మీ మనసులో ఏమనిపిస్తుంది తెలుసా మీకు? అరే baba pandurangam ఇట్లా లెక్క పెడితే డబ్బులు వెళ్ళిపోతాయి అన్నాడు కదా అంటే ఆలోచించ కదా, బాగా అదే ఆలోచించ. నిజంగా మీకు ఆ డబ్బులు ఉండవు అక్కడ. మీకు అంతకుముందేమో ఉండొచ్చేమో కానీ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నీకు ఆ డబ్బులు ఉండవు, నిజంగానే వెళ్ళిపోతుంటాయి ఎక్కువ. కానీ ఇప్పుడు నేను అరే అలా చేస్తే డబ్బులు ఉండవని చెప్పింది కదా నిజంగానే గురువు గారు, ఇప్పుడు ఇంకో మెథడ్ చెప్పింది ఏంటో అది చేద్దామని అప్పుడు స్టార్ట్ చేస్తారు. మైండ్ ఏం చెప్తే అది చేస్తుంది, అందులో సబ్ కాన్షియస్ మైండ్ కదా. అప్పుడు ఏం చేస్తావు, ఇదిగో చూడండి ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా. ఇప్పుడు కింద ఇలా చేయండి, five hundred five hundred five hundred five hundred నాలుగు ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇటువైపు మడత పెట్టుకొని ఇదిగో చూపుడు వేలు ఇలా, ఈ మధ్య వేలు ఇలా పెట్టుకొని ఇదిగో ఈ five hundred five hundred five hundred fold చేసి ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇలా లెక్క పెట్టు. ఇదిగో ఈ five hundred five hundred five hundred four five hundreds ఉన్నాయి. ఇలాంటి ఫోర్ ఇంటూ ట్వంటీ చాలా ఎక్కువ అయిపోతాయి. అది ఇక్కడ ఇదిగో దర్జీ వాళ్ళు ఎందుకు పెడతారు ఇక్కడ లెఫ్ట్ సైడ్ హృదయ స్థానంలో లక్ష్మీ స్థానం అంటారు దీన్ని. సో ఇలా మన అకౌంట్ మన జేబులోకి వస్తుంటాయి, మన వైపు వస్తుంటుంది క్యాష్ ఫ్లో. అది ఇలా ఇది కౌంటింగ్, మన డబ్బులు కౌంట్ చేసినప్పుడు అలా అంటాం. కానీ దీనికి ఒక టెక్నిక్ ఉంది, దీనికి మంచి టెక్నిక్ ఉంది. దీన్ని నేను డబ్బుల మీద ప్రయోగం చేసి చూశాను. నేను ఎప్పుడు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేను నుంచి నేను ఐదు సంవత్సరాలు ఫాలో చేస్తే రెండు వేల ఇరవై జస్ట్ ఫైవ్ ఇయర్స్లో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఫాలో చేశాను. చాలామంది నన్ను ట్రోల్ చేశారు, లక్షల్లో మిలియన్లోకి వెళ్ళిపోయినాయి వీడియోస్. కానీ వాళ్ళకి తెలియదు, పాపం పాపం అంటారు వాళ్ళని, వాళ్ళకి తెలియదు నేను కోటీశ్వరుడు అయినా అని.
నేను లక్షల కోట్లు సంపాదిస్తున్నాను వాళ్ళకి తెలియదు, ఏదో జోక్గా చేసుకున్నారు కావచ్చు. అందులో బండ్ల గణేష్ని కూడా పెట్టారు, ఇవన్నీ నమ్మకండి ఇట్లనే చేస్తుంటారు అని ఆ బండ్ల గణేష్ని కూడా పెట్టిండ్రు ట్రోల్లో. వచ్చాలే సైంటిస్టు అని ఆయనను కూడా పెట్టిండ్రు. డీజే టిల్లు ఉన్నాడు కదా డీజే, వాడిని కూడా పెట్టారు, వచ్చాలే సైంటిస్టు అని అలా రకరకాలు పెట్టారు. ఆయన ఎవరో కాదు, పూల శాఖ
క్రియేట్ చేస్తున్నారు.
నవీన్ నాయకో ఎవడు ఉంటాడు ఆయన. అవన్నీ నాకు సంబంధమే లేదు, పెట్టుకో, పోయింది నాకేముంది, నేనే ఫేమస్ కదా, నాకు లక్షల కోట్లు వచ్చినాయని నిజం. ఏ ప్రాసెస్ వల్ల? మనీ ఎక్సర్సైజ్ అనే వర్డ్ ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పా ప్రపంచానికి. మీరు ఎక్సర్సైజ్ చేస్తుంటే పార్కుల్లో మీకు పొట్టలు అవన్నీ తగ్గుతాయి, కానీ మనీ ఎక్సర్సైజ్ చేస్తే మైండ్లో సెట్ అయిపోయి మీరు అపరకుబలు అవుతారు. బిల్ గేట్ చేశారా, బరాక్ ఒబామా చేశాడా, ముఖేష్ అంబానీ చేశాడా, మాకేం అవసరం, ఆయన చేసిండో చేయలేడు. నేను చేసినా నాకు వచ్చింది, నువ్వు చేస్తే నీకు వస్తుంది. బిల్ గేట్ చేస్తే బిల్ గేట్కి వస్తుంది, నీకెందుకు వస్తుంది? అర్థమైందా? ఇంకా బల్బు వెలగలే, ట్యూబ్లైటా? ఓ నీ దుంపదేగా, ఫ్రీగానే చెప్తున్నానుగా, ఫీజు ఏం తీసుకోలేగా, మరి కౌంట్ చేయ ఇంకెందుకు late. Sorry money, forgive money, thank you so much money, I love more money, I love more, ఇదే దీనే I love more money, I love more money. ఒక క్రిస్టియన్ అయినా నీకేం పోయిందా బాబు? నేను ఏ రిలీజన్ నేను ఏం మాట్లాడను. విజయ్ రెడ్డి ఎవడు నాకు నాకేం అవసరం, నీకేం తెలుసా నీ గొట్టం మనీ విషయం గురించి నీకేం తెలుసు, నువ్వేం చేస్తున్నావు అని అంటున్నావు, నువ్వు డబ్బులు సంపాదిస్తావా? అరే రకరకాల వేషాలు వేస్తారు, ఆదిశంకరాచార్యలు చెప్పాడు, రకరకాల డ్రెస్సులు వేస్తారు, రకరకాల యాక్టింగ్ చేస్తారు. దేనికోసం? ధనం మూలం ఇదం జగత్. Sorry money, forgive money, thank you so much money, I love more money, I love more money యార్. వా కళ్ళకద్దుకోండి, కలకాలం మీతోటే ఉంటుంది. ఇది ప్రాసెస్, ఇది ప్రాసెస్ అంతే. అర్థమైందా మీకు? మీకు ఇప్పుడు అర్థం కాకపోతే ఇంకెవడు నిన్ను రక్షించాడు. మీకు డబ్బులు రావాలంటే దీని I love you money, more money, అలా అర్థమైంది కదా మీకు? కౌంట్ చేసే విధానం మళ్ళీ చెప్తున్నా, ఇదిగో ఇది ఇటువైపు కౌంట్ చేయాలి. ఇది కొంచెం టైం పడుతుంది. మేము అంటే పది సంవత్సరాల అనుభవం కదా మాకు, ఇక్కడ ఎక్స్పీరియన్స్ టెన్ ఇయర్స్. అమ్మమ్మమ్మ ఇది కొందరికి ఇలా ఇటు ఇటు పడిపోతాయి, అటు పడిపోతాయి. ప్రాక్టీస్ చేయి నాన్న, ఈ వీడియోలు పదిసార్లు చూడు, చూస్తావా లేదా నాన్న? ఏ రిలీజియన్కి నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను హిందూను, మా భార్య ముస్లిం. మీరు నన్ను ట్రోల్ చేస్తే మీరే ట్రోల్ అయిపోతారు, అదేనా? డబ్బు మీరు ఏ సంస్థ అయినా, ఈరోజు ఏ సంస్థ అయినా, ఏ దేవాలయమైనా, ఏ చర్చ్ అయినా, ఏ మసీద్ అయినా, మందిరమైనా, ఏదైనా డబ్బు లేకుండా నడిపించలేరు, లేరు. ఇది జగత్ సత్యం. ఇది నమ్మకపోతే ఎవడేం చెయ్యలేడు. ఓకేనా? నేనేం మూర్ఖుణ్ణి కాదు, చాలా చాలా అనుభవించిన వ్యక్తిని.
అనుభవిస్తున్న వ్యక్తిని. ఓకేనా? హెల్త్ అంటే తెలుసు, వెల్త్ అంటే తెలుసు, రిలేషన్ అంటే తెలుసు, what is what అంటే తెలుసు. నాకు హిందీ ఇంగ్లీష్ రాకపోవచ్చు, తెలుగు మంచిగానే వస్తుంది, తెలంగాణ. ఓకేనా? డబ్బు మీరు బాగా పుష్కలంగా సంపాదించాలంటే ఇట్లా చేయకండి ఇక, అంతే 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 అయిపోద్ది. ఇలా చెయ్యి నాన్న, ఇలా చెయ్యు, ఇదిగో నీ వైపు తింప తింపు తింపు. ఇది కౌంటింగ్ సిస్టమ్ అంటారు, ఇది నేనే కనిపెట్టా. మరి సచిన్ టెండూల్కర్ రోజు క్రికెట్ ఆడాడు, గాడ్ ఆఫ్ క్రికెట్ అన్నాడు. నేను ఇప్పుడు కనిపెట్టాను ఇది, డబ్బు ఇలా కౌంట్ చేయాలని. అర్థమైందా? సరే, ఆన్లైన్లో మీరు ట్రాన్సాక్షన్ చేస్తున్నారు కాబట్టి అది వేరు. మళ్ళీ ఇప్పుడు కౌంటింగ్ చెప్పాను కదా, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం మీకు అబ్బాయి ఇప్పుడు కళ్ళకు అద్దుకోండి, మళ్ళీ మళ్ళీ ఫీల్ అయిపోతుంది మనీ. కళ్ళకు అద్దుకున్న మనీ కలకాలం ఉంటుంది. ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం. ఇది చిలుక ధర్మమో ఎలక ధర్మమో కాదు నాన్న, ఓన్లీ మానవ ధర్మం. అమ్మమ్మమ్మమ్మ. సో అందుకోసమే నేను చెప్పేది hundred percent true and prove. ఇది రియాలిటీ. అయినా లక్షల కోట్లు సంపాదించిన సత్తా ఉంది కాబట్టి ఈ డబ్బు గురించి నేను చెప్తున్నా. అసలు నేను డబ్బు మీదనే రీసెర్చ్ చేస్తున్నాను, డబ్బు గురించే చెప్తున్నాను కాబట్టి, డబ్బు గురించి నేను నా అనుభవాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెప్పగలుగుతున్నా. నాకు క్వాలిఫికేషన్ ఉంది దానికి చెప్పడానికి. మీకేముంది తొక్క, ఏవో మాట్లాడుకుంటూ పోతుంటారు. ఏం లేదు నాన్న నీకు, ఎందుకంటే జీరో నుంచి వచ్చా, డబ్బు విషయంలో జీరో జీరో నుంచి వచ్చా, అందుకని నాకు వాల్యూ తెలుసు డబ్బులో. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఏం చెప్పబోతున్నా అంటే డబ్బులు ఎలా కౌంట్ చేయడమో తెలుసుకున్నాం కదా, ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఆ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా ఎలా తీసుకోవాలి, ఇవన్నీ చాలా అంతే.
ఇవ్వాలి. అంతా డబ్బు ఎలా సంపాదించడానికి టెక్నిక్స్ మాత్రమే.
ఆ ఉదయం లేచి నుంచి పడుకునేందుకు డబ్బు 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 డబ్బు, నీకుంటే లబ్ డబ్ లబ్ డబ్ కాదు డబ్ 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 అలా అంతేనా?
డబ్బు డబ్బు డబ్బు.
ఓకేనా? ఇక ప్రతి నెల మాత్రం నేను మాత్రం డబ్బుల కోసమే నేను కోర్సులు చేస్తుంటాను. మళ్ళీ హైపేట్ దాంట్లో రూపాయి దాకా రెండు లక్షల ఫీజు ఉంటుంది. Complete profession numerology and advance Vedic numerology. ఈ జూన్ నుంచి వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి. తర్వాత ఇక పామిస్ట్రీ పదవ తారీఖు, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాస్ అంటే డబ్బుల విషయం గురించి ఎక్కువ డిస్కస్ చేస్తుంటాం, మెడిటేషన్ చేస్తాం మళ్ళీ మాతో. నేను టెక్నిక్స్ నేర్పుతుంటాను ఫాస్ట్గా వచ్చేటి అవన్నీ కూడా అన్నీ యూట్యూబ్లో పెట్టాం. అన్ని రహస్యాలు కూడా యూట్యూబ్లో పెడితే ఇంకా నా దగ్గరికి కూడా వస్తారు. అమ్మమ్మమ్మ కొన్ని ఉంటాయి, కొన్ని దాస్తాం తెలుసా. వీళ్ళు కూడా చెప్పమనుకోండి, అమ్మ వీళ్ళు కూడా చెప్తే మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వస్తారు?
నాకు కూడా చెప్పరు.
కొన్ని చెప్ ఇలా పెట్టుకుంటాం. ఓకేనా? అన్నీ చెప్తే అయిపోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ మీకు అన్నీ చెప్తాం. అవన్నీ అవన్నీ మా దగ్గర ఉంటుంది.
అక్కడే ఉంటది, వన్లోనే ఉంటది.
అదే అది ఒకటి ఉంటుంది. తర్వాత ప్రొద్దున లేవగానే యోగా, ఎందుకంటే ఇవన్నీ బాగా డబ్బులు సంపాదించి ఇంత లావ్ అయిపోతాం.
మహేష్ బాబు అన్నాడు, ఎవరిది వాళ్ళకి ఇచ్చేయి అంటే సన్నగా కావాలి కదా, మా ఫీజులు ఇచ్చేయి, నువ్వు సన్నగా అయిపోతావు. ఓకేనా? మార్నింగ్ యోగా క్లాస్ ఆన్లైన్లో వరల్డ్ వైడ్గా జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు మనకు జరుగుతాయి. అమెరికా వాళ్ళు కూడా అటెండ్ అవుతున్నారు, వాళ్ళకు సాయంత్రం అవుతుంది. సో అందుకోసమే ఇంకా అమెరికా వాళ్ళకి మన ఇండియా వాళ్ళకి చక్కగా సరిపోతుంది, మనకు ఉదయం వాళ్ళకి సాయంత్రం. ఓకేనా? ఇవన్నీ నన్ను ఉపయోగించుకోండి, వాడుకోండి సరిగ్గా. మీరు నాకు మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే గురుదక్షిణ, ఎందుకంటే I love more money యార్. వావ్, డబ్బు అంటే నాకు చాలా ప్రేమ, ఏంటి లవ్, ఇష్టం.
ప్రేమ.
నువ్వంటే నాకు ఇష్టం అంట కదా, నాకు డబ్బు అంటే బాగా ఇష్టం అనాలి నాన్న. ఒరే నేను అనుకుంటాను ఈ డబ్బు పిచ్చోడు వచ్చింది, మరి డబ్బు పిచ్చోడిని నేను. మరి ప్రేమ అంటే కొంచెం ఉంటుంది, పిచ్చి అంటే ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వెయ్యి తొమ్మిది కోట్లతో యోగా యూనివర్సిటీ వాళ్ళు కడతారు, మీ బాబు కడతాడా? నేను కట్టాలి, నేను కట్టాలి, అందరినీ యోగా చేపియాలి. అర్థమైందా? Thank you. Extra చెప్తున్నారు గురించి, నేను నేను ఎక్స్ట్రా మీకు తెలియదా? నాకు అన్ని ఎక్స్ట్రాలు ఉంటాయి మొత్తం. ఓకే, ఎందుకంటే మూడు సార్లు పెళ్ళి అయింది, ఎక్స్ట్రాలు ఇంకా చెప్పకూడదు. మళ్ళీ సపరేట్ వీడియో, మళ్ళీ మళ్ళీ మా మ్యారేజ్ డే అప్పుడు మేము మొత్తం చెప్తాం కుల్లం కుల్లా.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
మంచిగుందా వీడియో? బాగుంటుంది, ఎందుకంటే తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి బాగుంటుంది.
హ్మ్.
Thank you.
హ్మ్.